అమృతమూర్తికి ఆశ్రునివాలి. మా హృదయ పలకలపై చెక్కిన సజీవ శిల్పం మా అమ్మ రూపం. అనురాగాలకి చిరునామా మా అమ్మ హృదయం. మా అమ్మ నడిచిన ప్రతి దారి సదా సాయం. మా అమ్మ చేరిన ప్రతి గమ్యం స్ఫూర్తి శిఖరం. మా అమ్మే మాకు మార్గదర్శి. ప్రేమానురాగాలతో మా అందరికీ వెలుగునిచ్చి జీవన జ్యోతిగా ఆఖరి వరకు దారి చూపావు. అలసి సొలసిపోయి విశ్రమించిన మా అమ్మ పాదారవిందములకు మా హృదయపూర్వక నివాళులర్పిస్తూ మా మాతృమూర్తి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఇట్లు మా కుటుంబ సభ్యులు. కీర్తిశేషులు శ్రీమతి రాపర్తి సుబ్బలక్ష్మి గారికి FTP news తరపున ఘన నివాళులర్పిస్తున్నాము. ఈ రోజు అనగా కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లో కీర్తిశేషులు శ్రీమతి రాపర్తి సుబ్బలక్ష్మి గారికి వైకుంఠ సమారాధన జరగబడును. కావున ఇటు ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొవాలని కోరుకుంటూ ఇట్లు మీ రాపర్తి జగదీష్ బాబు.